పరమశాంతే స్వేచ్ఛ. ధ్యానం అంటేనే స్వేచ్ఛ. ఇకపోతే ఈ ఫ్రీడమ్ అనే మాటకు అర్థం ఏంటంటే, ఫ్రీడమ్ అంటే లోపల బయట కూడా మనసుకు కలిగిన స్వేచ్ఛకి ఫ్రీడమ్ అని పేరు. ఈ డిఫరెన్స్ తెలిస్తే మనసుకి ఒక పరిపూర్ణమైన శాంతి వస్తుంది. ఆ మనసుకు వచ్చిన శాంతికి స్వేచ్ఛ అని పేరు. మనసుని బాధ అనేది నిరంతరం వేధిస్తూ ఉంటుంది. ఆ బాధ నుంచి ఒకవేళ మనసు విడుదల పొందగలిగితే, అక్కడ ప్రతిఘటన లేకపోతే ఆ శాంతికి నిజమైన స్వేచ్ఛ అని పేరు. ఇదే స్వేచ్ఛ అంటే. క్రియ నుంచి కానీ మనసు నుంచి కానీ వచ్చే ప్రతిఘటనలు ప్రభావాల నుంచి విడుదల పొందగలిగితే వచ్చే శాంతికి స్వేచ్ఛ అని పేరు. దీన్నే జ్ఞానము అని పెద్దలు చెబుతారు. స్వేచ్ఛ జ్ఞానమే స్వేచ్ఛ అంటే ఏ ప్రక్రియ సహజంగా అనంతంగా ఈ అనంత విశ్వాన్ని నడుపుతుందో అక్కడ దానిపై ఆలోచన కానీ, ఇంద్రియాలు కానీ, ఈ దేహ ప్రభావం కానీ, మరి దేని ప్రభావం కానీ లేదు అని మనసు తెలుసుకున్న తర్వాత మనసు కలిగే శాంతికి స్వేచ్ఛ అని పేరు. ఇది నిజమైన స్వేచ్ఛ. ఫ్రీడమ్ అంటే అది.
ఫ్రీడమ్ ఫ్రీడమ్ అంటే ఏంటి?
ఓం శ్రీ శివానంద గురుభ్యో నమః. శ్రీ ఆంజనేయ పరబ్రహ్మణే నమః. ఆత్మబంధువులు, ఆత్మస్వరూపులైన అందరికీ నమస్కారం. ఓం నమో భగవతే శ్రీ శివానందాయ. శ్రీ సద్గురు శివానంద గురుదేవుల పాదపద్మాలకు ప్రణమిల్లుతూ ఫ్రీడమ్. సరే, ఈ ప్రశ్న ఇంగ్లీష్ మాట ఫ్రీడమ్ అనేది, ఫ్రీడమ్ అనగానే రెండు మాటలు అనగానే ఒకటి స్వాతంత్రం అనే ఒకటి ఉంది, స్వేచ్ఛ అనే ఒకటి ఉంది. స్వాతంత్రం వేరు, స్వేచ్ఛ వేరు. స్వేచ్ఛ అంటే మన ప్రవర్తనకు సంబంధించిన, క్రియకి సంబంధించిన మాటనేగా స్వేచ్ఛ అంటాం. ఇకపోతే ఈ ఫ్రీడమ్ అనే మాటకు అర్థం ఏంటంటే, ఫ్రీడమ్ అంటే లోపల బయట కూడా మనసుకు కలిగిన స్వేచ్ఛకి ఫ్రీడమ్ అని పేరు. స్వేచ్ఛ అంటే ఆలోచనకి సంబంధించిందా, క్రియకి సంబంధించిందా అని మళ్ళీ ఒకటి. మళ్ళీ అంటే స్వాతంత్రము అంటే మన మనకి మనంగా ఆలోచించుకొని మనకి మనంగా క్రియ చేసుకుంటే అది స్వాతంత్రం. అదే మనకు నైన్టీన్ ఫార్టీ సెవెన్లో స్వాతంత్రం వచ్చిందంటే, అంటే ఇతరులు కాకుండా ఇతరుల బుద్ధి ఇతరులను అనుసరించుకుని మనకి మనంగా ఆలోచించుకోవటం ఒకటి, రెండోది మనకి మనంగా క్రియ చేయటం ఒకటి. ఇదేనా? అయితే ఇది వ్యవహారిక సత్యంలో స్వేచ్ఛ, పారమార్థిక సత్యంలో స్వేచ్ఛకి అర్థానికి చాలా తేడా.
ఫ్రీడమ్ అంటే లోపల బయట కూడా ఎటువంటి ప్రతిబంధకంగానే ఉండకూడదు, దానికి స్వేచ్ఛ అని పేరు. బయట నేను ఏ పని చేసినా ఎవరు అడ్డు రాకటం, ఏది ఏ ఘర్షణ లేకపోవటం, ఇది ఒకటి. ఇక మనసులో మన ఆలోచనల నుంచి మనకి అరిషద్వర్గాలు అంటారు పెద్దలు. ఇది కామ, క్రోధ, లోభ, మద, మాత్సర్యాలు అనే ఆరు. అటు కోపం రాకూడదు, అసూయ రాకూడదు, ద్వేషం రాకూడదు, అట్లాంటి బాధ రాకూడదు, దుఃఖం రాకూడదు. లోపల నా నా మనసులో నాకు ఇది మనసుకి వచ్చిన స్వేచ్ఛ. మనసుకి ఎట్లాంటి బాధ లేదు, కేవలం సంతోషం, ఆనందం ఉంది, శాంతి ఉంది. దాన్నే స్వేచ్ఛ అంటాం. పరమశాంతి, పరమశాంతే స్వేచ్ఛ, పరమానందమే స్వేచ్ఛ. ఆలోచన యొక్క ప్రమేయం ఏర్పడ్డ దగ్గర నుంచి స్వేచ్ఛ. ఆలోచన యొక్క ప్రమేయము, ఆలోచన యొక్క ప్రభావము లేనప్పుడు కదిలే కదలికే స్వేచ్ఛ అని ఒక ప్రశ్న మనం వేసుకోవాలి. ఇప్పుడు ఉదాహరణకి నేను శ్వాస తీసుకుంటున్నా, శ్వాసక్రియ నేను తయారు చేసుకుంది కాదు. శ్వాస మనుగడకి, జీవి యొక్క మనుగడకి, అంతేగా. సపోజు శ్వాసకు ఆటంకం కలిగింది, అప్పుడు ముందు మనసు బాధపడుతుంది, రెండోది జీవికి ఉనికికే ప్రమాదం ఏర్పడుతుంది. ఇప్పుడు అబ్స్ట్రక్షన్ పోయిందనుకోండి, ఆటంకం పోయిందనుకోండి, అప్పుడు స్వేచ్ఛ వచ్చినట్టు, అబ్బా దాని నుంచి నాకు స్వాతంత్రం వచ్చినట్టు, అంటే స్వేచ్ఛగా ఆలోచించగలుగుతా, స్వేచ్ఛగా పని. అయితే ఇక్కడ ఒక ప్రశ్న మనం చాలా ఆలోచించి వేసుకోవాల్సిందంటే, స్వేచ్ఛ అనేది ఉందా? స్వేచ్ఛ అయ్యి ఉన్నది. తేలిగ్గా అర్థం చేసుకునేటట్టయితే, ఉదాహరణకి మనం ఇన్ని పనులు చేస్తున్నామంటే మనకు మెలకు వచ్చాక అన్ని పనులు చేస్తున్నాం, ఎరుక వచ్చాకనే ఇన్ని పనులు చేస్తున్నాం. తర్వాత అన్ని పనులు ఎప్పుడు ఆపుతున్నామంటే ఎరుకుపోయాకనే ఆపుతున్నాం. అందులో ఎరుకుపోయాక ఎరుక వచ్చాక, ఎరుక వచ్చాక చేసే పనులు ఏమిటి? ఒకటి మానసికంగా ఆలోచన, రెండు శారీరకంగా శ్రమ, అంతేగా. ఎరుక వచ్చాక చేసే వీరు ఉండేగా, మానసికంగా ఆలోచన, శారీరకంగా శ్రమ. సరే, ఎరుక పోయిన తర్వాత వచ్చేది ఏమిటి? మానసిక ఆలోచన, శారీరక శ్రమ, ఈ రెండు తెలియవు. సరే, ఈ రెంటిలో నాకు స్వేచ్ఛ ఎలా ఉంది? బాగా ఆలోచించండి. స్వాతంత్రం. ఇప్పుడు ఉదాహరణకి నేను ఈ చెయ్యి ఊపాలా ఊపలేదా? ఊపొచ్చా, నాకు స్వతంత్రం ఉంది, స్వేచ్ఛ లేదు. అట్లానే నా లోపల జరిగే ప్రే అన్ని క్రియలు, అంటే ఈ జీవి కదలటానికి జరిగే సమస్త క్రియలకి స్వాతంత్రం ఉంది కానీ స్వేచ్ఛ లేదు. నేను నా గుండె ఎట్లా ఆడుతుందో నేను ఆలోచించగలను, కొంతసేపు నియంత్రించగలను, ఇది స్వాతంత్రం. అంటే స్వాతంత్రము అంటే నా ఆలోచనతో ఆ క్రియలో కొంత ప్రమేయంతో దాన్ని కొంత కొంత నేను నా అధీనంలోకి తీసుకోవటం, అంతవరకే కదా. కొంత అధీనమే, పూర్తిగా కాదు.
అంటే ఇప్పుడు నేను ఇందాకన్నట్టుగా ఈ మెలకు వచ్చాక ఎన్ని పనులు జరుగుతున్నాయి శారీరకంగా, మానసికంగా. ఇప్పుడు మెలకు విషయంలో నాకున్న స్వేచ్ఛ కానీ స్వాతంత్రం కానీ ఏమిటి? సో ఉదాహరణకి మెలకువ అనే దాంట్లో నాకు స్వేచ్ఛ లేదు. మెలకు ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో నిద్రలో కూడా. అయితే కొంత స్వాతంత్రం ఉంది కాదా? నేను నాలుగింటికి లేద్దాం అనుకుంటున్నా, అది స్వాతంత్రం. ఇవాళ ఏడు ఎనిమిదింటికి పడుకుందాం అనుకుంటున్నా, కానీ నిద్ర ఎప్పుడు వస్తుంది అన్నది నా చేతుల్లో లేదు, అది స్వేచ్ఛ. ఇది స్వాతంత్రం. పడుకోవటానికి నేను ప్రిపేర్ అవ్వటానికి, ప్రిపరేషన్కి స్వాతంత్రం ఉంది, ఎక్స్పీరియన్స్కి స్వేచ్ఛ లేదు. ఎక్కడుంది స్వేచ్ఛ? నిద్ర అనే ఒక అనుభవానికి స్వేచ్ఛ లేదు. అట్లనే మెలకువ అనే ఆ ప్రక్రియకి విషయంలో నాకు స్వేచ్ఛ లేదు. స్వాతంత్రం అర్థం చేసుకోగలను, మెలకువ ఏమిటి, నిద్ర అంటే ఏమిటి, మెలకువ వస్తే నేను ఏం చేయాలి, మెలకువ నిద్ర పట్టాక నిద్రని ఎలా పోవాలి, ఏం ఏర్పాటు చేయాలి, ఇంతవరకు స్వాతంత్రమే ఉంది కానీ స్వేచ్ఛ లేదు. ఈ డిఫరెన్స్ తెలిస్తే మనసుకి ఒక పరిపూర్ణమైన శాంతి వస్తుంది. ఆ మనసుకు వచ్చిన శాంతికి స్వేచ్ఛ అని పేరు. అంతే తప్పితే ఇష్ట ఇష్టంగా నా ఇష్టంగా ఈ ఈ ప్రపంచంలో నా మనసుకు అధీనుడనై నా బుద్ధి ప్రకారం కాక నా మనసు ప్రకారం నేను ఇష్టం వచ్చినట్టుగా పని చేయటం, దాన్ని స్వేచ్ఛ స్వా స్వాతంత్రం అనకూడదు. స్వేచ్ఛ వేరు, స్వాతంత్రం వేరు. విచ్చలవిడితనాన్ని స్వేచ్ఛ స్వాతంత్రం అంటానికి వీలు లేదు కదండి కదా. కాబట్టి స్వేచ్ఛను అర్థం చేసుకుంటే ధ్యానం అర్థమవుతుంది, స్వేచ్ఛను అర్థం చేసుకుంటే జ్ఞానమేమో తెలుస్తుంది. స్వేచ్ఛ అంటే కాన్షియస్ యొక్క దానికి, కాన్షియస్ అంటే ఎరుక యొక్క దాని సహజ కదలిక. అంటే కదలిక అంటే సంకోచ వ్యాకోచ విరామాలు, కదలటం, విరమించుకోవటం, విశ్రమించటమే. నిజంగా చూడండి, శ్వాస తీసుకుంటున్నా, కుంభిస్తున్నా, మళ్ళీ కుంభకరేచక పూర్వకాల్లాగా, కుంభకరేచక పూర్వక సృష్టి స్థితి లేయాలి. అట్లానే కాన్షియస్ వస్తుంది, వచ్చాక జీవనక్రియ జరుగుతుంది. మొత్తం అందులో దానికున్న దానికున్న దాని సహజ కదలికి స్వేచ్ఛ అని పేరు. కానీ నేను ఆలోచనతో గమనించి కొంత దానిని నేను నా అధీనంలోకి, స్వాధీనంలోకి తీసుకున్నది కాదు స్వేచ్ఛ అంటే, కొంత క్రియని. ఇప్పుడు ఉదాహరణకి శ్వాసక్రియ అనంతంగా ఈ ప్రకృతిలో జరుగుతుంది, ఈ ప్రపంచంలో ప్రతి జీవిలో జరుగుతుంది. ఇప్పుడు నేను ఉన్న ఒక క్షణం ఆపగలను, అది స్వాతంత్రం. శ్వాస ఏమిటి, ఎంతసేపు ఆపాలి, ఎంతసేపు ఆపాలి, ఎన్నాళ్ళు, ఎంతకాలం ఆ తర్వాత సరే ఆపాను నేను, ఒకరోజు ఆపా, ఒక గంట ఆపాను, లేదా ఇంకా కొన్నాళ్ళు ఆపాను నేను. నా శ్వాస మీద నాకు ఒక స్వాతంత్రంతో ఒక స్వేచ్ఛ వచ్చింది. వచ్చిన తర్వాత శ్వాస మనోమూలమే శ్వాస మూలం కూడా. ఎప్పుడైతే మనసు పోయిందో, మనసు పోయిన తర్వాత ఇక మిగిలింది ఏముంటుంది? ఇక స్వాతంత్రం కానీ ఆలోచన కానీ ఉంటుందా? అప్పుడున్న స్వేచ్ఛ ఏమిటి? అప్పుడు స్వాతంత్రం ఏమిటి? నువ్వు ఆలోచనే పోయాక ఉన్న ఆలోచన ఏమిటి? నిద్ర పట్టేంత వరకు నువ్వు ఆలోచించగలవు, నిద్ర పట్టాక నిద్ర గురించి నువ్వు ఆలోచించలేవు. మళ్ళీ మెలకు వచ్చాక నిద్ర ఏమిటో ఆలోచించగలవు. నిద్రలో ఆలోచనకి నీకు ఎటువంటి స్వేచ్ఛ లేదు, ఎటువంటి స్వాతంత్రం కూడా లేదు. అలానే ఒక ప్రక్రియ మనసు ఉన్నంత వరకే ఈ రెండు మాటలు కూడా మనసున. కానీ ఇక నిజమైన స్వేచ్ఛ ఏమిటి అంటే బాహ్యంగా ఆంతరంగికంగా మనసులో ఎటువంటి ఘర్షణ అంటే డామినేషన్. దేని డామినేషన్? డామినేట్ ఫ్రీ డమ్లో ఆ డిఓఎం డమ్ అన్నది డామినేషనే. దాని నుంచి ఫ్రీ అవ్వాలి. లోపల కొన్ని ఉన్నాయి మనసుకి, మనసు నుంచి మనసుకు వచ్చే బాధలు, కార్యంలో ఈ మనసుకి ఈ మనిషికి వచ్చే బాధలు కొన్ని ఉన్నాయి. ఆ ఆటంకాలను దాటడం కొంత. లోపల మనసు నుంచి మనసుకు వచ్చే బాధ ఒకటి ఉంది, మనసు నుంచి మనసుకు వచ్చే బాధ, పనికి ఆటంకం కలిగి వచ్చే బాధ ఒకటి, మనసుకి కొన్ని గుణాల చేత వచ్చే బాధ ఒకటి. అది వస్తే స్వేచ్ఛ. అదే కాక అవి ఉండగా కూడా, ఆటంకాలు ఉండగా శారీరకంగా మానసికంగా కూడా మనసుని బాధ అనేది నిరంతరం వేధిస్తూ ఉంటుంది. ఆ బాధ నుంచి ఒకవేళ మనసు విడుదల పొందగలిగితే, అక్కడ ప్రతిఘటన లేకపోతే ఆ శాంతికి నిజమైన స్వేచ్ఛ అని పేరు. ఇదే స్వేచ్ఛ అంటే. స్వేచ్ఛ అనేది తాత్కాలికం కాదు, శాశ్వతమైంది. శాశ్వతము అనే మాటకు మళ్ళా క్రియనాపో లేదా మనసునాపో కాదు, క్రియ నుంచి కానీ మనసు నుంచి కానీ వచ్చే ప్రతిఘటనలు ప్రభావాల నుంచి విడుదల పొందగలిగితే వచ్చే శాంతికి స్వేచ్ఛ అని పేరు. దీన్నే జ్ఞానము అని పెద్దలు చెబుతారు. స్వేచ్ఛ జ్ఞానమే స్వేచ్ఛ. దాన్నే పరమపదంగా, పరమాత్మగా, దైవంగా మన పెద్దలు చెబుతారు. దాన్నే ధ్యానంగా కూడా పెద్దలు చెబుతారు. ధ్యానం అంటేనే స్వేచ్ఛ. అంటే ఏ ప్రక్రియ సహజంగా అనంతంగా ఈ అనంత విశ్వాన్ని నడుపుతుందో అక్కడ దానిపై ఆలోచన కానీ, ఇంద్రియాలు కానీ, ఈ దేహ ప్రభావం కానీ, మరి దేని ప్రభావం కానీ లేదు అని మనసు తెలుసుకున్న తర్వాత మనసు కలిగే శాంతికి స్వేచ్ఛ అని పేరు. ఇది నిజమైన స్వేచ్ఛ. ఫ్రీడమ్ అంటే అది.
Freedom from the known అంటారు జిడ్డు కృష్ణమూర్తి గారు. నోన్ నోన్ అంటే ఏంటి? తెలియబడింది, తెలిసింది అంతా కూడా. అంటే ఆలోచన ప్రక్రియ. ఆలోచన ప్రక్రియ అంతా ఏముంది? ఆలోచన ప్రక్రియ కాక ఆలోచన ప్రక్రియ. ఆలోచన అనే విషయం ఒక్కటి అర్థమైతే రవి గారు నిజంగా స్వేచ్ఛ అప్పుడే లభిస్తుంది. ఆలోచనలో క్రియల్లో వచ్చే స్వాతంత్రం కాదు స్వేచ్ఛ అంటే. ఆలోచన అర్థమైన తర్వాత ఆలోచన కల్పించే భ్రమలు, భ్రాంతులు, భయాలు, దాని బాధల నుంచి శాశ్వతంగా ఆ మనసు ఆ సహజ ప్రక్రియలో విడుదల పొందగలిగితే దానికి స్వేచ్ఛ అని మనం అర్థం చేసుకోవాలి. నిజంగా అర్థమైతే అదే పరమార్థం, అదే దైవంగా, జ్ఞానంగా స్వేచ్ఛ అంటే అది. ఇప్పుడు.